ఫ్రై కాకుండా కర్రీ అయితే అవుతుంది. దేంట్లో వెరైటీగా చేస్తూ ఉంటా, ప్రతిసారి ఒకేలా కాకుండా ఈసారి వెరైటీ బిర్యానీ. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. ఫైవ్ స్టార్ హోటల్లో తింటే ఎలా టేస్ట్ వస్తుందో same as it is. Hello everyone, good morning అందరికీ, హ్యాపీ సండే. ఇంక ఈ రోజు లేవంగానే నా ఫస్ట్ పని వచ్చేసి లక్కీకి ఉక్కరి చేశాను అనమాట. సో వీడికి ఉక్కరి చేసి పెట్టిస్తే తర్వాత అన్నీ చేసుకోవచ్చు అని ఈరోజు అసలు లేవడమే లేట్ అయిపోయింది. అప్పటికే ఏడుస్తున్నాడు, ఇంకా ఆకలి అని చెప్పి ఫస్ట్ అయితే లక్కీ ఉక్కరి చేసేస్తున్నాను. ఇంకా వాడు ఉక్కరి తినేస్తే నెక్స్ట్ స్నానం చేస్తాను. ఇప్పుడైతే చేయను, ఉక్కు పెట్టేశాక చేస్తాను. లేకపోతే ముందు చేసిస్తే తర్వాత ఉక్కురు పెడితే మొత్తం ఒళ్ళంతా పూసేసుకుంటున్నాడు ఉక్కిరి, అసలు స్నానం చేసినట్టే ఉండట్లేదు. అందుకనే ముందు స్నానం చేసి అదే ఉక్కురు పెట్టేసి తర్వాత స్నానం చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను అనమాట. అది తిరుగుతుంది, అది తిరుగుతుంటే దాన్ని పట్టుకుని ఆపేద్దామని అక్కడికి వచ్చి చూడండి, అందులో చెయ్యడుతున్నాడు, దాన్ని పట్టుకుని ఆపేయడానికి చూస్తున్నాడు. ఇటు కూర్చొని ఎలా చూస్తున్నాడు చూడండి. ఏంట్రా అది లక్కీ? ఈరోజు బట్టలు కొంచెం ఎక్కువ ఉన్నాయని చెప్పి మిషన్లో వేస్తాను అనమాట. ఎక్కువ ఉంటే వేసేస్తుంటాను, లేకపోతే కొంచెం కొంచెం ఉంటే నేనే ఉతుక్కుంటాను. ఇంకా అది వేసినప్పటి నుంచి అక్కడే కూర్చున్నాడు, ఇటు రావట్లేదు. ఇంకా ఎంత పిలిచినా ఆ మిషన్ దగ్గర ఉంటున్నాడు. మళ్ళీ మిషన్కి వచ్చేసి ఒక స్టిక్కర్ ఉందనమాట, డైలీ వచ్చి ఆ స్టిక్కర్నే లాగుతుంటాడు. లక్కీ అటు పద, అటు పద, ఇటు వద్దు, అటు పద. ఎక్కడే ఉంటావు, అటు వెళ్ళవా? లక్కీ వాషింగ్ మిషన్ దగ్గర ఉంటావు, అటు పోవా? లక్కీ లక్కీ వాషింగ్ మిషన్ దగ్గర ఉంటావు, అటు వెళ్ళవా? ఈరోజు అయితే ఎప్పుడు ఒకేలాంటి బిర్యానీ చేసి తింటున్నామని చెప్పి ప్రతి వీక్ అయితే as it is veg biryani చేసి తింటున్నాం అనమాట ఎప్పుడు అని చెప్పేసి ఈరోజు హోటల్ స్టైల్లో మన ఇంట్లో బిర్యానీ చేద్దామని చెప్పి అనుకున్నాము. అనుకొని మా హస్బెండ్ అయితే ఈరోజు మార్నింగ్ చికెన్ తీసుకొచ్చి చికెన్ దమ్ బిర్యానీ చేస్తానని చెప్పి మొత్తం అన్ని మసాలాలు అయితే వేసారు. వేసేసి ఇదే మొత్తం కలిపేస్తున్నారు అనమాట. ఇంక ఈ బిర్యానీ ఎలా టేస్ట్ వస్తుంది ఏంటో తెలియదు, కలపడం మాత్రం మంచిగా అన్ని మసాలాలు వేసారు, వేసి కలుపుతున్నారు.
ఇంక ఈరోజు అయితే సగం చికెన్ అనమాట, ఎక్కువ చికెన్ కాదు, కొంచెం చికెన్ని కర్రీ చేసుకుంటున్నాం అనమాట. ఎలాగో దమ్ బిర్యానీ చేస్తామన్నారు కదా, అందులో చికెన్ ఎలాగో ఉంటుందని కొంచెం చికెన్తో అయితే కర్రీ చేసాము. సో కర్రీ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ చేస్తున్నారు ఒక సైడు. ఆ బిర్యానీ ఎలా ఉంటుందో టేస్ట్ చూసి అయితే చెప్తాను. ఇంక మొత్తం అనమాట ఇలా కుండ పెట్టేసి బిర్యానీ పైన డబ్బు పైన ఇలా చేస్తున్నారు, చూడాలి. వావ్, బిర్యానీ అయితే ఎక్సలెంట్గా ఉందనమాట. చూడండి, చూడడానికి కలర్ఫుల్గా ఉంది, స్మెల్ అయితే అద్దరిపోయింది. తింటే ఎలా ఉంటుందో తెలియదు కానీ స్మెల్ అయితే సూపర్గా ఉంది. బిర్యానీ కూడా అదిరిపోయింది. ఏ లక్కీ, నీకు బిర్యానీ కావాలా? నీకు బిర్యానీ కావాలి లక్కీ? స్మెల్ చాలా బాగుంది. సైడ్ నుంచి తీస్తే సేమ్ రెస్టారెంట్లో అయితే ఎలా ఉంటుందో రెస్టారెంట్ స్టైల్లో ఉంది బిర్యానీ. ఇంకా ఫైనల్ అయితే బిర్యానీ అయితే రెడీ రెడీ అయిపోయింది. బిర్యానీ రెడీ అవ్వగానే ఒక ప్లేట్ పట్టుకుని కూర్చున్నాను అనమాట. ఇంకా ఫైనల్లీ బిర్యానీ అంటే నా ఫేవరెట్ ఫుడ్ అనమాట, అస్సలు ఆగలేను. బిర్యానీ ఇంకా టేస్ట్ చేస్తే మామూలుగా లేదు, ఎక్సలెంట్గా ఉంది. ఇంక ఇంతలా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. టేస్ట్ అయితే చాలా రెస్టారెంట్లో తింటే ఎలా ఉంటుంది యాజ్ it is ఉందనమాట టేస్ట్ సూపర్. బిర్యానీ తినేసి అయితే లక్కీతో అయితే అలా ఆడుకున్నాము కాసేపు పైకి వెళ్ళి. ఇంకా ఇంతేనండి Sunday vlog వచ్చేసి. Thank you for watching, bye bye.